దేశవ్యాప్తంగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. వాడవాడలా మువ్వెన్నెల జెండా రెపరెపలాడుతోంది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా studio eighteen news వీక్షకులకు, సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు సాయి త్రిశూల్ బార్ అండ్ రెస్టారెంట్ యాజమాని జి సునీల్ కుమార్ రెడ్డి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు.
డెబ్బై ఏడవ గణసంస్థ గణ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు సాయి త్రిశూల్ బార్ అండ్ రెస్టారెంట్ రెస్టారెంట్ యజమాని జి సునీల్ కుమార్ రెడ్డి మరియు మా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారికి మరియు గణతంత్ర దినోత్సవం రోజు జన్మదినం జరుపుకుంటున్న గడిల శ్రీకాంత్ అన్న గారికి మరియు తేజ కాలనీ వాసులకు మరియు పదహారవ వార్డు ఓటర్ మహాశయులకు మరియు ప్రజలకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ సాయి త్రిశూల్ రెస్టారెంట్ యజమాని జి సునీల్ కుమార్ రెడ్డి మరియు బీఆర్ఎస్ నాయకులు.